శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో 3వ అధ్యాయమైన కర్మయోగంలో ఈరోజు మనం 4వ శ్లోకం చెప్పుకుంటున్నాం. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోస్నుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోస్నుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోస్నుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. మనకు భగవంతుడి ఈ శ్లోకంలో మొదటి వాక్యంలో వచ్చేసి కర్మయోగం గురించి, రెండవ వాక్యంలో వచ్చి జ్ఞానయోగం గురించి చెప్తున్నారు. కర్మయోగం అంటే మనం చెప్పుకున్నాం పనులు చేయడం, పనులు కర్మ అంటే పని, పనులంటే కూడా ఎలా చేయాలి, ఆ యోగ మార్గంగా చేయడం ఎలా, యోగంగా చేయడం అంటే ఆ భగవంతుని చేరుకోవడానికి, మోక్షం సంపాదించడం కోసంగా ఎలా చేయాలి కర్మలు. మనం నిత్యం ప్రపంచ విషయాల్లో ఎన్నో పనులు చేస్తుంటాం, కానీ ఆ పనుల్లో కూడా మనకు పూజా విధానం పెట్టి భగవంతుని పట్టుకునే రకంగా మనకు పెట్టేశారు. ఎందుకు పెట్టారు? ఎప్పటికైనా నువ్వు సొంత ఇంటికి వెళ్ళిపోవాలి, దానికోసంగా మనకు పెట్టబడ్డాయి. ఆ సొంత ఇంటికి వెళ్ళే మార్గాలు రెండు అని చెప్తున్నాడు భగవంతుడు. ఒకటి కర్మయోగమని, రెండోది సాంఖ్యయోగమని, ఒక జ్ఞానయోగమని. ప్రవృత్తి మార్గంలో ఉండేవాళ్ళు అంటే నిత్యం ప్రపంచ విషయాల్లో ఉండి మళ్ళీ భగవంతుని పట్టుకుంటూ వెళ్ళేవాళ్ళు కర్మయోగులు, వాళ్ళు కర్మయోగులు అవుతారు. కానీ ఆత్మ తమలోనే ఆత్మగా కూర్చొని భగవంతుడు ఉన్నాడని తెలుసుకొని ఆ ఆత్మను తెలుసుకోవడానికి కోసంగా నిత్యం సాధన చేసేవాళ్ళు సాంఖ్యులు అంటారు. వాళ్ళు నిత్యం సాధన చేస్తూ నిత్యం విచారణ చేస్తూ ఉంటారు, ఆ విషయాన్ని గురించి తర్కిస్తుంటారు. అటువంటి వాళ్ళు సాంఖ్యులు. ఆత్మానందం కోసంగా వాళ్ళు పరితపిస్తుంటారు. ఆ సాంఖ్యులు పోయేది సన్యాస మార్గం. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, వాళ్ళు ఎన్నో జన్మలుగా కర్మయోగం చేసి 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 ఆ సన్యాసం తీసుకొని ఉంటారు. వాళ్ళ జన్మలో తీసుకొని అంత మాత్రం చేస్తే వాళ్ళు మోక్షం వస్తుందా అంటే రాదు. ఎలా వస్తుంది? ఊరికే సాధన ఊరికే మొదలుపెట్టినంత మాత్రాన, ప్రపంచ విషయాల్లో పెళ్లి చేసుకోకుండా ఊరికే సన్యాసం తీసుకున్నంత మాత్రాన వాళ్ళకు మోక్షం వస్తుందంటే రాదు.
వాళ్ళు కూడా తీవ్రమైన సాధన చేయాలి. సాధన చేసి తమలోనే పరమాత్మను చూసే అంత స్థాయికి ఎదగాలి. అటువంటి వాళ్లకు మాత్రమే మోక్షం వస్తుంది. అలాగే కర్మయోగంలో కూడా ముందు నిస్సంగంతో, సంగము లేకుండా, ప్రపంచ విషయాలతో సంగము లేకుండా మనసు ఎదిగి, తర్వాత సకామ సత్కర్మలు చేస్తూ వెళ్ళి, అంటే మంచి కార్యాలు చేస్తూ వెళ్ళి, నిష్కామంగా చేస్తూ వెళ్ళి, నిష్కామం అంటే కోరికలు లేకుండా చేస్తూ వెళ్ళి, మళ్ళీ దాంట్లో కూడా ఫలితం ఆశించకుండా చేస్తూ పోయి, అది కూడా మళ్ళీ ఈశ్వరార్పణ బుద్ధితో చేసే పనులు ఎవరు చేస్తారో అటువంటి వాళ్ళు కర్మయోగులు అవుతారు. ఆ కర్మయోగులు కర్మలు చేయగా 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 కొంతకాలానికి కర్మలు భగవంతుడే ఆపేస్తాడు. మనల్ని కర్మలు చేయనీయకుండా ఆపేస్తాడు. అవసరం లేని స్థితికి వెళ్ళిపోతాం. అంటే కర్మలు ఉందంటే జన్మ ఉంది, జన్మలు లేకుండా చేసేస్తాడు భగవంతుడే చేసేస్తాడు. మన యొక్క సాధన బట్టి, మనం చేసే ప్రయత్నాన్ని, గట్టి ప్రయత్నాన్ని బట్టి ఆయనే మనకు జన్మలు తగ్గించేస్తాడు. అప్పుడు కర్మలు ఉండవు. ఇప్పుడు మనం రమణ మహర్షిని చూసాం. ఆయన ఆయన పెళ్లి చేసుకోలేదు, ఏమీ చేయలేదు, కర్మలు లేవు ఆయనకి. ఆయన చూసి అందరూ అనుకున్నారు బ్రాహ్మణ పుటక పుట్టాడు, ఆయన సంధ్యావందనం చేయడం లేదు, పూజలు చేయడం, అందరూ ఎక్కిరించారు ఆయన్ని. కానీ ఆయనకి కర్మలు చేయాల్సిన అవసరం లేదు. ఆ కర్మలు చేసి చేసి దాటి సన్యాస స్థితికి వెళ్ళిపోయాడు ఆయన. అంటే బాగా పరిపూర్ణంగా ఆయన జ్ఞానవంతుడైపోయాడు. అందువల్ల ఆయనకు అవసరం లేదు ఆయన జీవితానికి. మనలాగా మామూలు సంసారంలో ఉండేవాడు చేసినటువంటి సాధన చేయాల్సిన అవసరం లేదు. సాధన చేసేసాడు. అప్పటికే 12 ఏళ్ళు ఆయన గుహలో ఉండి తపస్సు చేశాడు. తపస్సు చేసి కూడా ఇంకా సాధించాడు. అంటే ఇంకా పూర్తిగా కర్మలు తగ్గించేసుకున్నాడు. ఇంక జన్మలు లేని స్థితికి వెళ్ళిపోయాడు. ఆ విధంగానే ప్రతి మానవుడు పుట్టిన తర్వాత వాడు ఏ విధంగా అయితే మానవ జన్మలు ఎత్తి ఎన్నో జన్మల తర్వాతనో లేకపోతే ప్రతి ఉన్న మొట్టమొదటి జన్మలోనే ఈ దైవ మార్గంలో వెళ్ళి దేవుడు ఉన్నాడని తెలుసుకొని, మనలోనే పరమాత్మను తెలుసుకొని దానికోసంగా చేయాల్సిన సాధన చేయడం మొదలు పెడితే, అంటే ఈ కర్మ ప్రకారంగా, కర్మయోగం ప్రకారంగా అలా చేసిన వాడికి కూడా కర్మలు లేకుండా అయిపోతుంది. ఏదైనా మార్గాలు రెండైనా కనిపిస్తున్నాయి, కానీ రెండింటి యొక్క ముందు కర్మలు చేసిన తర్వాతే జ్ఞానం వస్తుంది. ఎవరికైనా కూడా జ్ఞానం వచ్చే వాడు తరిస్తాడు. కాబట్టి ఆ విషయాన్నే ఈ శ్లోకంలో మనకు భగవంతుడు చెప్తున్నారు. నా కర్మణామనారంభాత్, కర్మలు కానీ చేయకుండా ఉంటే, అనారంభాత్ అంటే చేయకుండా ఉంటే, ఆచరించకుండా ఉంటే, నైష్కర్మ్యం పురుషోస్నుతే, పురుష ఎవడే మానవుడైతే కర్మలు చేయకుండా నైష్కర్మ్యం, నైష్కర్మ్యం అనేది ఒక సిద్ధి అనమాట. అంటే ఇప్పుడు చెప్పా కదా మీకు, కర్మలు లేకుండా వెళ్ళిపోయే స్థితి. ఇంకా వాడు పని చేయాల్సిన అవసరం ఏం లేదు, సాధన కోసంగా తీవ్రమైన కృషి చేయాల్సిన అవసరం లేదు. వాడు ఎప్పుడూ సాధనలోనే ఉంటాడు. ఎందువల్ల కర్మలు చేస్తేనే కాదు, పూజ చేస్తేనే కాదు, వాడు పూజ చేయించినా చేయకపోయినా వాడు బుద్ధస్థం ఉదయించి రాద్దాకా అసలు 24 గంటలు వాడు పూజలోనే ఉంటాడు, మానసికంగా పూజలోనే ఉంటాడు. ఇంకా స్టాప్ అనేది వాడికి లేదు.
అందువల్ల వాడికి బయట బాహాటంగా కర్మలు లేవు, కానీ పూజా విధానం కానీ ఉపాసన కానీ అట్లాంటివి కనిపించవు. కానీ వాళ్ళు మానసికంగా ఇప్పుడు రమణ మహర్షి కొంతమంది వచ్చి అడిగారు, మీరు సమాధి స్థితిలో ఎప్పుడు ఉంటారని. నేను సమాధి స్థితిలో లేనిది ఎప్పుడు అడిగాడు ఆయన. అంటే అంత తాదాత్మ్యం చెందిపోయినాడు. మనసు ఎక్కడికి వెళ్ళిపోయింది? మనసు, ఇంద్రియాలు, బుద్ధి అన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి? భగవంతుడి దగ్గరే ఉన్నాయి. 24 గంటలు అక్కడే ఉన్నాయి. ఒక్క నిమిషం కూడా గ్యాప్ ఇచ్చే పరిస్థితి ఆయనకి లేదు. మనకు అది తెలియదు. ఆయన మానసికంగా భగవంతుడి దగ్గరే ఉన్నాడు. శరీరాన్ని సపరేట్గా చూస్తున్నాడు. ఆయన శరీరానికి రోగం వస్తే దీనికి రోగం వచ్చింది అన్నాడు. మనం అనలేం కదా అన్నమాట. ఆ స్థితికి వెళ్ళిపోయాడు. దాన్ని నైష్కర్మ సిద్ధి అంటారు. నైష్కర్మ సిద్ధి అంటే పనులు ఇంకా చేయాల్సిన అవసరం లేకుండా జ్ఞానం వచ్చి జ్ఞానం వల్ల పరిపూర్ణమైన శక్తిని సంపాదించుకొని, జ్ఞానం సంపాదించుకొని తద్వారా పనులు లేకుండా అయిపోతుంది. అదే కర్మ మార్గంలో వెళ్ళే మార్గంలో ఉండే దానికి ఉండే అసలైన విషయం. కానీ అసలు కర్మలు చేయకుండా ఉంటే, ప్రారంభించి లేదా మధ్యలో ఆపేస్తున్నా చేయకపోయినా అటువంటి వాడికి మాత్రం ఈ నైష్కర్మ సిద్ధి రాదు. మొదటి వాక్యానికి అర్థం అది. నువ్వు కర్మలు చేయకుండా ఉంటే, నువ్వు ప్రయత్నం చేయకుండా కూర్చొని ఉంటే నీకు అసలు ఆ కర్మలు లేని స్థితికి నువ్వు వెళ్ళే ఛాన్సే లేదు అని చెప్తున్నాడు. పురుషోస్నుతే, స్నుతే పొందవు, అస్నుతే పొందవు. కాబట్టి నువ్వు నా అస్నుతే అంటే నువ్వు పొందవు. ఎప్పుడు పొందవు? కర్మలు చేయడం ఆపేస్తే, అసలు చేయకుండా కూర్చొని దైవ మార్గంలోకి అడుగు పెట్టకుండా ఏమీ చేయకుండా ఉంటే నువ్వు చేసిన దానికి ఫలితంగా ఏమీ ఉండదు నీకు. నీకంటూ నైష్కర్మ సిద్ధి అనేది ఇంక జీవితంలో రానే రాదు అని చెప్తున్నాడు. రెండో వాక్యంలో నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి, ఇంకా సాంఖ్యులకు చెప్తున్నాడు. ఇది కర్మయోగుల గురించి మొట్టమొదటి వాక్యం. రెండో వాక్యం సాంఖ్యుల గురించి. సాంఖ్యులు ఎలా ఉంటారు? వాళ్ళు మొదట మనలాగే కర్మలు చేసి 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 ఎన్నో జన్మలు చేసి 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 కర్మలు లేకుండా ఉండే సన్యాసం తీసుకునే స్థితికి వస్తారు. సన్యాసం తీసుకున్నా కూడా అహంకారం మమకారం ఉంటాయి. అవి రెండింటిని జయించడం చాలా కష్టం. సన్యాసి కూడా అవి రెండింటిని జయించాలి. లాస్ట్ ఇవన్నీ జయించేస్తాడు, ఇంద్రియాలు జయించేస్తాడు, మనసుని జయించేస్తాడు, బుద్ధిని కూర్చోబెడతాడు, అన్నీ చేస్తాడు. అహంకారం మమకారాలు జయించడం కష్టం. సన్యాసం తీసుకున్న వాళ్ళు కూడా ఆ అహంకారం మమకారాలు కొద్దిగా ఉంటాయి. కాబట్టి వాళ్ళు దాన్ని ఆపడానికి కోసంగా తీవ్రమైన కృషి చేస్తారు. సన్యాసాశ్రమం తీసేసుకొని దాంట్లో కూర్చొని ప్రతినిత్యం నిష్టగా చేసుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు కూడా ఆ జ్ఞానస్థితికి వెళ్ళిపోవాలి. ఏది అహంకారం మమకారం జయించే అంత స్థితికి వాడు ఎదిగిపోవాలి జ్ఞానంలో. అలా ఎదిగిన వాళ్ళు మనకు చంద్రశేఖర సరస్వతి స్వామి వారు. ఆయన ఆ స్థితికి ఎదిగిపోయాడు. కాబట్టి ఆయన మోక్షం పొందేశాడు. అలా లేకుండా ఉత్త సన్యాసాశ్రమంలో ఉన్నారు అంటే చాలామంది సన్యాసాశ్రమంలో ఉంటారు, కానీ వాళ్ళకి వెంటనే మోక్షం వస్తుంది నమ్మకం లేదు. ఎందువల్ల? వాళ్ళు సాధన ఇంకా చేయాల్సిందే. చేసి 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 వాళ్ళలోనే వాడు భగవంతుని చూడాలి.
ఆ చూసిన వాడికి మాత్రమే అవకాశం వస్తుంది. ఎందుకు చెప్తున్నారు ఈ విధంగా ఈ శ్లోకంలో? ఈ రెండు విషయాలు చెప్తున్నాడు, కర్మయోగం, జ్ఞానయోగం చెప్తున్నాడు. ఇద్దరికి ఉండే స్పెషాలిటీ అని చెప్పాడు. ఇద్దరికి ఏ విధంగా ఉంటే మోక్షం వస్తుంది, లేకపోతే మోక్షం రాదని విషయం చెప్పేస్తున్నాడు. సిద్ధిని సమధిగచ్చతి, వాడు కూడా సన్యాసి అయినా కూడా వాడికి మోక్షం రాదు అని చెప్పేశాడు కదా. ఇలా ఎందుకు చెప్తున్నారు అసలు? మనకు దక్షిణామూర్తి స్తోత్రంలో ఆయన చెప్పేశాడు, విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిర్యోద్భూతం యథా నిద్రయా అని చెప్పేశాడు. ఎలా ఉంది మన మనసు? దర్పణంలాగా ఉంది, అద్దంలాగా ఉంది. ఈ అద్దానికి మురికి పట్టింది, మాయా అనే ఒక మురికి పట్టింది. ఆ మురికి ఎలా ఉంది మనకి? మొదట ఈ ఇంద్రియాలతో మన మనసు పరిగెత్తి ప్రపంచ విషయాలన్నింటిని లాక్కొచ్చి కూర్చోబెట్టేసుకుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు, త్రిగుణాలు, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఇదిగాక మళ్ళీ మనకు పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలతో అవి ఆడే ఆట. ఇవన్నీ కాకుండా మళ్ళీ కామక్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు, అరిషడ్ వర్గాలు, ఇవన్నీ కలిసి మనము అద్దం లాంటి మన యొక్క ఆత్మ మురికి పట్టిపోయింది. దాన్నే మనం చిత్తశుద్ధి అంటాం. చిత్తశుద్ధి వస్తే కానీ నీకు కర్మలు కూడా సరిగ్గా చేయవు. చిత్తశుద్ధి వస్తేనే కానీ సాంఖ్యులు కూడా వాళ్ళు బాగుపడరు. రెండు రకాల వాళ్ళకి చిత్తశుద్ధి ముఖ్యం. చిత్తశుద్ధి చేయడం చాలా కష్టం. ఎందువల్ల? మన మనసు అనే ఒక అద్దము చాలా మురికి పట్టిపోయింది. ఎన్నో జన్మలు ఎత్తి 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 ఆ అద్దం లాంటి ఆ యొక్క ఆత్మ చాలా మురికి పట్టిపోయింది. దాన్ని శుభ్రం చేయాలి. దాన్ని శుభ్రం చేయడానికి మనకుండే మార్గం ఏంది? ముందు ఒక్కొక్కటి దాన్ని జయించుకుంటూ రావాలి. ముందు ద్వంద్వాతీతంగా ఉండాలి. ఇప్పుడు మనం చెప్పిన కర్మ సిద్ధాంతం ప్రకారం అయితే నిస్సంగత్వం, మొట్టమొదట మానసికంగా అన్నిటికీ దూరంగా ఉంచడం, శారీరకంగా అన్నిట్లో పార్టిసిపేట్ చేయాలి, మానసికంగా దూరం చేసుకోవడం, తర్వాత మంచి పనులే చేస్తూ పోవడం, ఎక్కువగా మంచి పనులు చేయడం, తర్వాత దాంట్లో ఒక మెట్టు ఎక్కి చిన్నగా సాధన చేసి కోరికలు తగ్గించుకుంటూ మంచి పనులు చేయడం. ఇప్పుడు మంచి పనులు చేస్తారు, చేసేవాళ్ళు ఏం చేస్తారు? మేమే చేస్తున్నాం అనే ఫీలింగ్ ఉంటుంది, మేము తప్ప ఇంకెవరు చేయలేరు అనే ఫీలింగ్ కూడా ఉంటుంది. అది కాకుండా మేము చేయగలను అనే ఒక కాన్ఫిడెన్స్తో చేయడం వేరే, అది కూడా అహంకారమే, కానీ అది చాలా మంచి అహంకారం. అలా కాకుండా నాలాగా ఎవరు చేయలేరు, నేను చేయగలను అంటే అది అహంకారం.
అది ఆ అహంకారం తగ్గించడం చాలా కష్టం, ఆ మురికి పోవడం చాలా కష్టం. కాబట్టి మన మనసు అద్దంలాగా ఉండి ఆ మనసును కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బాగా ప్రాక్టీస్ చేసి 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 సాధన చేసి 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 శుభ్రం చేయాలి. సాంఖ్యుడైనా అదే పని చేయాలి, కర్మయోగంలో ఉన్నవాడైనా అదే పని చేయాలి. చిత్తశుద్ధి సాధించాలి. ఇది సాధించడం చాలా కష్టం, చాలా లేట్ అవుతుంది, కానీ తప్పదు. మనకు భక్తి మార్గంలో తొందరగా క్లీన్ చేసుకోవచ్చు. భక్తి మార్గంలో అడుగుపెట్టిన తర్వాత ఏమైపోతుంది, వాడు మెల్లగా శుభ్రం చేయడం మొదలు పెట్టేస్తాడు. వాడికి కొంచెం కోరికలంతా భగవంతుడితో తిప్పేస్తాడు. అందుకే మనకు నిత్య జీవితంలో పూజా విధానం ఈశ్వరార్పణ బుద్ధిని పెట్టేస్తారు. ఈశ్వరార్పణ బుద్ధి ఎప్పుడు వచ్చిందో నీకు ప్రతిదీ ఈశ్వరుడు ప్రసాదంగా ఈ జీవితం జరుగుతోంది, ఈ క్షణం నేను బతికి ఉన్నానంటే ఈ క్షణం భగవంతుడి ప్రసాదం అనుకొని జీవించేవాడు హాయిగా జీవిస్తాడు. అలా కాకుండా ప్రపంచం వైపు తిరిగి ప్రపంచంలో ఈ క్షణంలో నాకు బాధ ఉంది, వాడు దూరమయ్యాడు కాబట్టి బాధ, వీళ్ళు మన ఈ మాట అన్నారంటే బాధ అనుకుంటే ఈ ప్రసాదం కాస్త గోయిందా, ఈ చిత్తశుద్ధి కాస్త గోయిందా, చిత్తం కాస్త మలినమైపోతుంది. ఇంకా నీకు మాలిన్యం పెంచుకుంటావే కానీ క్లీన్ చేసేది ఏమి ఉండదు. సో ఆ అద్దాన్ని క్లీన్ చేయాలి, మంచి మెత్తటి గుడ్డ పెట్టి క్లీన్ చేయాలి. ఆ మెత్తటి గుడ్డ కూడా ఎలా ఉండాలి, మనము మనకు మనమే ఆత్మవిమర్శ చేసుకుంటూ అనుక్షణం ఆత్మవిమర్శ చేసుకుంటూనే క్లీన్ చేయాలి, వేరే మార్గం లేదు. ఆ ఆత్మవిమర్శ సాధన ఎక్కువ చేసేవాడు సాంఖ్యుడు, వాడు ఎక్కువ చేస్తాడు, మనకన్నా చాలా తొందరగా చేస్తాడు. మీకు మొన్న నేను ఎగ్జాంపుల్ చెప్పాక కదా, రాముడు సోముడు అనేది, అలా వాడు చాలా తొందరగా చేసేస్తాడు. వాడికి ముందే అర్థమైపోతుంది, ఓహో జీవితం ఇదా, తొందరగా మన సొంత ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి వాడి మనసును వాడు తొందరగా శుభ్రం చేసేస్తాడు. కానీ కర్మ మార్గంలో ఉన్న మనం ఎలా అంటే ఒక్కొక్క మెట్టు చిన్నగా నేర్చుకోవాల్సింది, తొందరగా నేర్చుకోలేం. ఎందువల్ల ప్రపంచ విషయాలు ఎక్కువ ఉన్నాం కదా, అందువల్ల కొంచెం లేట్ అవుతుంది. అయినా కూడా మనకి ఇప్పుడు భగవద్గీత వింటున్నాం, ఇప్పుడు మనకి తెలిసింది ఈ విషయం. ఏం తెలిసింది మనకి? మన నర్సరీలో ఉన్నాం కాబట్టి మనకి తెలిసింది ఆ విషయం. ఏం తెలిసింది మనకి? ఇప్పుడు సత్కర్మలే చేయాలి, మొట్టమొదట మనం చేయాల్సింది మంచి పనులు చేయాలి, ఎక్కువ చేయాలి. దాంట్లో కూడా మంచి కర్మలు చేస్తూ చేస్తూ కోరికలు లేకుండా చేయాలి, దాంట్లో కూడా ఫలితం ఆశించకుండా చేయాలి. దాని తర్వాత నిస్సంగత్వం, దాంతో అనుబంధం లేకుండా చేసుకోవాలి. తర్వాత ఈశ్వరార్పణ బుద్ధితో చెయ్యాలి. ఇది స్టెప్ బై స్టెప్ మనం చేసుకుంటూ పోవాలి, ప్రతిరోజు ప్రతి క్షణాన్ని గమనిస్తూ చేసుకోవాలి. అదే కర్మయోగం అంటే. అదే సాంఖ్యం అన్నా కూడా, సాంఖ్యంలో కూడా అదే పద్ధతి. వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ విచారణ చేస్తారు, వాళ్ళు విచారణ ఎక్కువ చేస్తారు మనకంటే, తొందరగా సాధన ఎక్కువ చేస్తారు, ఎన్ని ఎక్కువ గంటలు సాధన చేస్తారు, కొన్ని సంవత్సరాలు చేసేస్తారు వాళ్ళ సాధన. మనం అలా కాదు, మనం ప్రపంచంలో సంసారంలో ఉన్నాం కాబట్టి మనం నిదానంగా స్టెప్ బై స్టెప్ మొత్తానికి మనం ఒక రోజులో ఈ 5 పాయింట్లు ఆచరించడానికి ప్రయత్నం చేస్తాం. ప్రయత్నం చేస్తే తొందరగా యోగత్వం వచ్చేస్తుంది. వచ్చేసి మనం కూడా కర్మలు లేకుండా స్థితికి వెళ్ళిపోతాం.
అది సాధించవచ్చు, కానీ కొంచెం లేట్ అవుతుంది. ఎట్లయినా సాధిస్తాం, సాధించకుండా పోయే క్వశ్చన్ లేదు, సాధిస్తాం. ఎప్పటికో ఏ జన్మకైనా సాధిస్తావు. నువ్వు ఈ జన్మలో మొదలు పెడితే నీకు నెక్స్ట్ జన్మ అదే కంటిన్యూ అయ్యే రకంగానే భగవంతుడు ఏర్పాటు చేస్తాడు. అది ముందే చెప్పేశారు మనకి. నువ్వు కర్మ కొద్దిగా చేసినా నేను ఫలితం ఇస్తాను అని ముందే చెప్పేశాడు. కాబట్టి ఆ ఫలితం తగినట్టుగా వెళ్ళిపోతాం, అప్పుడు మనకు తగ్గిపోతాయి జన్మలు. కాబట్టి చిత్తశుద్ధి చాలా ఇంపార్టెంట్. మనం అద్దం లాంటి మన యొక్క మనసును శుభ్రం చేయాలి. దాన్ని శుభ్రం చేయడం కోసమే మన ప్రయత్నం అంతా, మన జీవితం అంతా దానికోసమే చేయాల్సి వస్తుంది. అది చేసినప్పుడే అందుకే చిత్తశుద్ధి లేదా అని అంటుంటారు మాట వరుస నాలుగు చివరి నుంచి. కానీ చిత్తశుద్ధి చేయడం చాలా కష్టం. ఎందుకంటే అన్నింటి మాలిన్యాలు మనకు పట్టుకునే ప్రపంచంలో ఉండే ప్రతి మాలిన్యం నువ్వు పుట్టినప్పటి నుంచి స్టార్ట్ అది ఆ మాలిన్యం. పుట్టినప్పటి నుంచి ఎప్పటికో నీవు ఈ పుస్తకం చదివి తెలుసుకునే సరే లేట్ అయిపోతుంది, ఆ మాలిన్యం అలాగే ఉంటుంది. దాన్ని శుభ్రం చేయడం చీపురు కట్ట పెట్టుకోవడం కష్టం. మెత్తడి గుడ్డ పెట్టుకొని ఆ అద్దాన్ని తుడవాలి. ఏం చేస్తాం, చేయక తప్పదు. అదే కదా శివానందలో ఆయన అంటాడు, ఎవరు ఆదిశంకరాచార్యులు, అదేంది కోటి సూర్యుల కాంతి వెలిగిపోయే భగవంతుడు నువ్వు మాలోని ఆత్మగా కూర్చో ఉన్నావు, కానీ మాకు మాత్రం నువ్వు కనిపించడం లేదే, బయట ఉన్న సూర్యుడు వస్తే చీకటి పోతుంది, మాలో ఉన్న చీకటి పోవడం లేదంటాడు ఆయన. ఎంత బాగా అడిగాడు ఆయన, అద్భుతంగా అడిగాడు. అంటే ఆ చిత్తశుద్ధి సాధించడం చాలా కష్టం, అందుకనే ఆ మాట అడిగాడు ఆయన. అంటే మాలో ఉన్న అజ్ఞానం అనే చీకటి పోవాలంటే చాలా కష్టం. దాన్ని మెత్త మెత్తగా గుడ్డ తీసుకొని తుడుస్తూనే ఉండాలి రోజు. ఇంత తుడిచి అంతా అయిందా, ఎవరో ఒకరు వచ్చి ఊరికి రోజు సాధన చేస్తావు రారా బయటికి పోదాం కొంతసేపు అట్లా ఎంజాయ్ చేద్దాం అనగానే మళ్ళీ జారిపోతుంది, మళ్ళీ మురికి పట్టించుకుంటుంది, ప్రపంచ విషయాల్లో పట్టించుకుంటుంది. అలాంటి స్థితి మనకు ఉంటుంది. అదే ఇప్పుడు ఈ శ్లోకం చెప్తున్నాడు. నీవు కర్మలు చేస్తూ ఆ చేసే కర్మలు కూడా నువ్వు నైష్కర్మ స్థితికి, కర్మలు లేకుండా ఉండే స్థితికి వెళ్ళడం మాత్రం జరగదు. కర్మలు ఆపితే, నువ్వు చేయడం ఆపేస్తే మాత్రం జరగదు అని చెప్పాడు మొదటి వాక్యంలో. సాంఖ్యులకు కూడా ఏం చెప్పాడు, సన్యాసం తీసుకుంటే కాదయ్యా, మీకు కూడా చిత్తశుద్ధి కావాలి. చిత్తశుద్ధి ప్లస్ మీ వాళ్ళకి ఇంకా సాధన ఎక్కువ కావాలి, మనకన్నా ఎక్కువ కావాలి. సన్యాసం తీసుకున్నారు కదా వాళ్ళు, సన్యాసంలో ఉన్నవాడికి అనుక్షణము చాలా విలువైంది. వాడు ఎక్కువ సాధన మనకంటే ఎక్కువ చేయాలి. మనం ప్రపంచ విషయాల్లో ఉంటూ మనం సాధన చేస్తాం, వాడు ప్రపంచ విషయాలు దూరం అయిపోయాడు. వాడు సన్యాసం తీసుకునేందుకు ప్రపంచ విషయాలు దూరం కావడానికి అవసరమే కదా, వాడు ఇంకా సాధన ఎక్కువ చేయాలి. చేసి వాళ్ళలో ఉన్న ఆత్మను చూడాలి. మొత్తానికి వాడి మనసును కూడా శుద్ధి చేసుకొని క్లీన్ చేసుకొని వాడు ఆత్మలోనే ఆ దర్పణంగా ఉన్న అద్దంలో నుంచి పరమాత్మని, విశ్వమంతా వ్యాపించిపోయిన ఆ పరమాత్మను చూడాలి. అంతే జరిగేస్తుంది కార్యం అయితే అది. అది జరగడం కోసంగా మనం చేసే ప్రయత్నంలో ప్రయత్న లోపం అయితే ఏమీ జరగదు అని చెప్తున్నాడు. ప్రయత్నం ఖచ్చితంగా బాగా జరగాలి, ఆ చిత్తశుద్ధి చేసుకోవాలి. చేసుకుంటే నువ్వు ఇది సాధిస్తావు, నైష్కర్మ్యం సాధిస్తావు. నైష్కర్మ్యం అంటే పనులే లేని స్థితికి వెళ్ళిపోతావు.
పనులు అసలు ఏమి ఉండవు, ఇంకా ఆ స్థితికి ఎదిగిపోతావు కర్మయోగంలో ఉండేవాడు. జ్ఞానయోగంలో ఉండేవాడైతే వాడికి అస్సలు పనులే ఉండవు, పనులే ఉండవు, వాడు కూడా సిద్ధి పొందుతాడు. సిద్ధి పొందుతా అంటే మోక్షం పొందుతాడు అంతే. ఇద్దరికీ చెప్తున్నాడు, ఇద్దరికి ఒకటే మాట చెప్తున్నాడు. ఇద్దరికి ఏది సిద్ధించాలన్నా, కర్మలు లేకుండా పోవాలన్నా నువ్వు కర్మలు చేస్తూ పోవాల్సిందే, చేస్తూ కూడా సాధన పెంచుకోవాల్సిందే, వాడు సాధన చేయాల్సిందే. ఇద్దరు సాధన చేయాలని చెప్పడమే సారాంశం. కాబట్టి కర్మాచరణ వల్ల కర్మలు లేని స్థితికి తీసుకెళ్తాడు భగవంతుడే, తీసుకెళ్తాడు. నీకు అట్లాంటి ఆ మార్గంలో అడుగు పెట్టంగానే నీకు అన్నీ ఏర్పాటు చేస్తాడు, ఆయనే సహకరిస్తాడు. నా దగ్గర ఆయన ట్రై చేస్తున్నారని చెప్పి నీకు సహకరిస్తాడు. అలా రెండింటికి ఉంటుంది ఆ విషయం. కాబట్టి సాధన ఎక్కువ చేసుకొని చిత్తశుద్ధి సాధించాలి. చిత్తశుద్ధి చాలా కష్టం, కానీ సాధించాలి. నిదానంగా అయినా సాధించాలి. సాధించే కొద్దీ నీకు జన్మలు తగ్గిపోతూ ఉంటాయి. ఎన్నో జన్మలు ఎత్తి వచ్చావు కదా, ఇంకా జన్మలు తగ్గిపోతూ వస్తాయి. ఇప్పుడు ఎన్ని జన్మలు ఉన్నాయో మనకు తెలియదు, మనం తగ్గించుకోలేము, భగవంతుడు తగ్గించగలడు. నిన్ను గమనిస్తుంటాడు. నువ్వు ఆయన తట్టు తిరిగిపోతూ ఉన్నప్పటి కొద్దికి ఆయన నీ జన్మలు తగ్గించుకుంటూ వచ్చేస్తాడు. జన్మలు తగ్గిన తర్వాత మనం ఇంకా సాధన బాగా చేస్తాం, చేసి మనం మోక్షాన్ని సంపాదిస్తాం. అది ఈ శ్లోకం ద్వారా సారాంశంగా చెప్తున్న విషయం అది. కాబట్టి కర్మాచరణ కర్మలు లేని స్థితికి తీసుకువెళ్తుంది. కర్మను ఆచరించడం వల్ల కర్మలే లేని స్థితికి నువ్వు చేరుకుంటావు అని చెప్పడమే సారాంశం ఈ శ్లోకంలో. ఎవరికి? మనకు కానీ ఆ సాంఖ్యులకు కూడా. సన్యాసాశ్రమం తీసుకున్న వాడైనా కూడా వాడు జ్ఞానస్థితికి ఎదగాలి, జ్ఞానం సంపాదించుకోవాలి, వాడు ఎక్కువ జ్ఞానం సంపాదించాలి, సంపాదించి తర్వాత మోక్షస్థితికి వెళ్ళిపోవాలి. మనమైతే కర్మలు చేస్తూ చేస్తూ కర్మలు చిత్తశుద్ధి సాధించి మనం కూడా, వాడు చిత్తశుద్ధే మనం కూడా చిత్తశుద్ధే, అది సాధించి మనం కూడా మోక్షం సంపాదించాలి, కర్మలు లేని స్థితికి వెళ్ళిపోతాం అని చెప్పడమే ఈ కర్మయోగంలో ఈరోజు మనం 4వ శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.